పుట్టుక లేని వాడమైనటువంటి నీవు ప్రజల కోసము ధర్మ సంస్థాపనార్థ కోసము పది అవతారాలు ఎత్తావు. ఇప్పుడు నువ్వు జన్మించి ఇప్పటికీ కృష్ణ నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, నువ్వు వైకుంఠానికి వేంచేయవలసిందిగా కోరుతున్నామని ప్రార్థిస్తారు. స్వామి అంటారు కదా, ఓ బ్రహ్మాది దేవతలారా, నేను వస్తాను, మీరు బయలుదేరండి, తప్పనిసరిగా నేను వస్తానని చెప్పి అక్కడ అనడం జరుగుతుంది. అయితే ఇక్కడ పరమాత్ముడు భక్తులైనటువంటి వారు ద్వారకలో ఒక దేశం అన్నాక చెడ్డవాళ్ళు ఉంటారు, మంచివాళ్ళు ఉంటారు. పరమాత్ముడు సర్వవేళ సర్వావస్థలందు పరమాత్ముడు మంచివాళ్ళను కాపాడుతూ చెడ్డవాళ్ళను సంహరిస్తూ ఉంటాడు. అటువంటి సందర్భంలో భక్తులైనటువంటి యాదవులందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు ఆ యాదవులను ఉద్దేశించి అంటాడు స్వామి, ఒరే అబ్బాయిలు, ద్వారకలో దుశ్శకునాలు కనబడుతున్నాయి కదా, మీరేం చేస్తారంటే ఆలస్యం చేయకుండా ప్రభాస తీర్థానికి వెళ్ళండి అని అంటాడు ఆయన. పరమాత్ముడు ఎవరండి? ఒకసారి ఇంద్రుడు రాళ్ల వర్షాన్ని కురిపిస్తే ఆరు రాత్రులు ఆరు పగళ్ళు కూడా గోవర్ధనగిరి ఎత్తినటువంటి కృష్ణ పరమాత్మ వారు ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఏ దుష్టులను రాక్షసులను ఎలా సంహరించాలనేటటువంటి ఆయన యొక్క ప్రణాళికలో ఆ లీలామానుష విగ్రహ స్వరూపుడు ఎప్పుడు కూడా ఉంటాడు. కాబట్టి పరిత్రాణాహి సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి ఆయన వాళ్ళందరినీ అంటాడండి. వాళ్ళు ఏం చేశారంటే పిల్లా పాపలతోటి వాళ్ళ యొక్క ఆవులు వాటితోటి అందరితో కూడా ప్రభాస తీర్థానికి వెళ్ళిపోతారు. పరమాత్ముడు చెప్పినటువంటి విశేషంగా ప్రభాస తీర్థానికి వెళ్తారు. అయితే ఉద్ధవుడు అనేటటువంటి వారు ఉన్నారు, కొంతమంది భక్తులు ఉన్నారండి ఈ కథలో. ఉద్ధవుడని, అలాగే కొంతమంది అలా కుచేలోపాఖ్యానంలో ఉన్నటువంటి ఆయన కుచేలుడు, ఈ పరమాత్ముడిని ఉద్దేశించినటువంటి భక్తులందరూ ఉన్నారండి. ఈ ఉద్ధవుడు మాత్రం శ్రీకృష్ణుడి మనసులో చింతిస్తాడు. అక్కడ పరమాత్ముడు ఒక బోధన చేస్తాడండి ఆ ఉద్ధవుడికి. నాయన ఉద్ధవ, నేటికి ఏడవ రోజు సముద్రం ద్వారకలో లీనమవుతుంది, యదువంశం అంతా కూడా నాశనం అయిపోతుంది, నేను మా అన్న బలరాముడి యొక్క అవతారం పరిసమాప్తి అవుతుందని చెప్పి అక్కడ చెప్పడం జరుగుతుందండి. చెప్పి ఇప్పుడు చిట్ట చివరి ఘట్టంలోకి వచ్చేటప్పటికి పరమాత్ముడి యొక్క సంకల్ప ప్రకారంగా దుష్టులైనటువంటి కొంతమంది మత్తిల్లి సరదాగా వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకోవడం మొదలు పెడతారు. ఆ పోట్లాట భయంకర యుద్ధంగా మారుతుంది. ఆ యాదవుల యొక్క ఒకరినొకరు కొట్టుకునేటటువంటి సందర్భం యొక్క యుద్ధంలో ఆ యాదవులందరూ కూడా మరణిస్తారండి. బలరామకృష్ణులు ఇరువురు కూడా వారు వచ్చినటువంటి ఈ లోకానికి వచ్చినటువంటి వారి యొక్క కర్తవ్య నిర్వహణ పూర్తయిందనేటటువంటి భావనతోటి అలా చిరునవ్వుతోటి ఆ అరణ్య ప్రాంతాలకేసి వెళ్తుంటారు ప్రకృతిలోకి ఇద్దరు కూడా. వెళ్తున్నప్పుడు కొంతసేపటికి బలరాముడు ఒక మార్గాన యోగ మార్గంలో అనంతుడైనటువంటి ఆదిశేషువులో కలిసిపోతాడు. ఆయన ఆదిశేషువు యొక్క అవతారము. ఈ కథలో కొన్ని విశేషాలు మనం ఇక్కడ చెప్పుకుంటే, రామావతారంలో లక్ష్మణుడిగా పుట్టినటువంటి ఆదిశేషుడు కృష్ణావతారంలో అన్నగా పుట్టి ఆయన యొక్క రుణాన్ని తీర్చుకుని సేవ చేశాడు కృష్ణ పరమాత్మ. ఎవరి రుణాన్ని ఆయన ఉంచుకోడు పరమాత్ముడు, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం మరొక మార్గంలో ఒక గుబురుగా ఉన్నటువంటి పొదలో కాలు మీద కాలు వేసుకుని ఆ కాలుని ఊపుతూ ఆ గుబురులో ఆయన లీలామానుష విగ్రహ స్వరూపుడు ప్రకృతిలో లీనమై ఉంటాడండి. ఇక్కడ ఆ బోయవాడు ఎవరైతే సముద్ర ఒడ్డు దగ్గర చేప యొక్క కడుపులో ఉన్నటువంటి యాదవులు అరగదీసినటువంటి ఆ ఇనుప ముక్కని ఒక బాణం ముడుపుగా కట్టినటువంటి అతను ఈ గుబురులో ఒక లేడి ఉందనేటటువంటి ఒక భావనతోటి ఆయన బాణాన్ని విడుస్తాడు. అది కృష్ణ పరమాత్మ యొక్క కాలి బొటన వ్రేలుకి గుచ్చుకుంటుందండి. ఆయన అబ్బా ఆ అంటారు పరమాత్ముడు. ఆయన కూడా మానవుడిగానే ఆ యొక్క బాధలు పడేటటువంటి విషయం మనకు అవగతమవుతుంది. బోయవాడు చాలా కంగారుగా లోపలికి వచ్చి గుబురులోకి వచ్చి పరమాత్ముడి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని సందర్శించి ఎంత పొరపాటైందండి అంటే ఆయన అన్నారు కదా, పరమాత్మ నీ తప్పేం లేదు నాయన, వేట నీ ధర్మము, నువ్వు తలవంతలంపంగా లేడనుకుని కొట్టావు, పర్వాలేదంటారు. కానీ ఆయన మాత్రం ఏం చేస్తారంటే, ఇతన్ని నేను శిక్షించాను పరమాత్ముణ్ణి, అందుకని నిరాహార దీక్షతో ధ్యానము చేస్తూ ప్రాణాలు వదులుతాడు, వైకుంఠానికి వెళ్తాడు. కథలో ఇదొక ఘట్టం మాట. ఈ విధంగా ఉన్నటువంటి సమయంలో దారకుడు అనేటటువంటి ఒక ఆయన, దారుకుడు అనేటటువంటి ఒక భక్తుడు, అంటే కృష్ణ పరమాత్మ యొక్క రథసారథి, ఆయన వెతుక్కుంటూ కృష్ణ పరమాత్మని గుబురుగా ఉన్నటువంటి ఆ పొదల్లోకి వస్తాడు. వచ్చి కృష్ణ పరమాత్మను సందర్శించి, స్వామి ఏమిటి ఇదంతా, నేను ఇప్పుడు ద్వారకకు వెళ్ళి ఏం చెప్పాలి, ఈ ప్రళయం ఏమిటి, యుద్ధం ఏమిటి, నాశనం ఏమిటి, నీ కాలికి బాణపు మునికేమిటని అంటాడు. అప్పుడు కృష్ణ పరమాత్మని మాట్లాడుతున్న సందర్భంలోనే పరమాత్ముడి యొక్క లీలతోటి ఆయన ఆయుధాలు గుర్రాలు అన్నీ మాయమవుతాయి. అయితే నారాయణుడు అంటాడు కదా దారుకుడితోటి, ఓ దారుకా, నువ్వు వెంటనే అక్రూరుడి దగ్గరికి, అలాగే విదురుడి దగ్గరికి, అర్జునుడి దగ్గరికి వెళ్ళి ద్వారక ద్వారక ఇంకా మునిగిపోతోంది సముద్రంలో, వాళ్ళందరినీ తీసుకుని హస్తినాపురానికి వెళ్ళిపోమని చెప్తాడు పరమాత్ముడు. దారుకుడు వెంటనే ద్వారకకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అక్రూరుడికి, విదురుడికి అందరికీ కూడా అర్జునుడికి ఈ విషయాన్ని చెప్తారు. హస్తినాపురానికి అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే ఆ యొక్క సముద్ర జలాలలో ద్వారక మునిగిపోతుందండి.
ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మకి నూరు కోట్ల సూర్యుల యొక్క దివ్య తేజస్సుతో సమస్త దేవతలు వస్తారు. పరమాత్ముడు కూడా నూరు కోట్ల దివ్య తేజస్సుతోటి ఆ ముక్కోటి దేవతలతో కలిపి వైకుంఠానికి వెళ్తాడండి ఆయన. ఇక్కడతోటి శ్రీకృష్ణ అవతార పరిసమాప్తి పదకొండవ స్కందంలో మనకి ముగింపిస్తారండి ఆ యొక్క కవి ఆ యొక్క రచనా శైలిలో. అయితే ఇక్కడ గొప్ప విశేషం ఉందండి. మనకి ఇక్కడ పూరి జగన్నాథుడు ఉన్నాడు కదా, మొన్ననే చక్కటి దివ్యమైనటువంటి ఉత్సవాలు జరిగాయి. పరమాత్ముడట ఎక్కడైతే లీనమయ్యాడో, ఎక్కడైతే సముద్రం ద్వారకలో కలిసిందో ఆ సముద్ర గర్భంలో పరమాత్ముడు జగన్నాథుడి యొక్క రూపంలో ఉన్నాడట. నేటికి కూడా పరమాత్ముడు ఉన్నాడని పరీక్షిత్ మహారాజు శుకమహర్షుల వారికి చెప్తారు. ఈ కథ ఎంత శ్రద్ధగా విన్నారు మీరు, చెప్పే భాగ్యం నాకు కలిగిందండి. ఈ కథ విన్నను రాసిన ప్రాకటముగ లక్ష్మి యశము భాగ్యము కలుగు చేకొని ఆయువు ఘనుడై లోకములో నుండు నరుడు లోకులు ఒకడ. ఈ కథను విన్నవారు, రాసిన వారు, చదివిన వారు సిరి సంపదలు, కీర్తి, అదృష్టము కలిగి దీర్ఘాయువుతోటి లోకులు మెచ్చుకున్న వారుగా గొప్పవారై ప్రకాశిస్తారని మనకి భాగవతాంతర్గతంగా చెప్తున్నటువంటి ఈ ఈ కథ అండి. అయితే ఇక్కడ ఒక చిన్న రెండు కథలతోటి మనం ముగించుకుందామండి. ఒకసారి నారదుడు కృష్ణ పరమాత్మను చూడడానికి వస్తాడు. ఇది కూడా ఈ ఘట్టంలోవే. వస్తే ఆ ఇంతలో వసుదేవుడు కనబడతాడు. వసుదేవుడు నారద మహర్షుల వారికి అర్ఘ్య పాద్యాదులు అవి ఇచ్చి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఏదైనా ధర్మ సూక్ష్మాలు చెప్పండి నారద మహర్షుల వారు అని అంటే ఆయన భాగవతంలో ఉన్న కథల యొక్క విశేషాలు చెప్తూ ఒక గొప్ప కథ చెప్తారు. ఈ కథ, ఈ రెండు కథలు కూడా మనం వ్యక్తిత్వ వికాసానికి తప్పనిసరిగా చదవలసినటువంటి కథలండి ఈ రెండు కూడా. ఇదేంటంటే విదేహ వృషభ సంవాదం అనేటటువంటి ఒక చిన్న కథ అండి. స్వాయంభువుడనేటటువంటి మనువుకి ప్రియవ్రతుడు అనేటటువంటి కొడుకు, ఆగ్నీధ్రుడు అనేటటువంటి ఆయనకి ఆగ్నీధ్రుడు అనేటటువంటి వారు, ఆయనకి నాభి అనేటటువంటి కుమారుడు, ఆయనకి వృషభుడు అనేటటువంటి కుమారుడు, ఆయనకు వంద మంది కొడుకులు పుట్టారు. అందులో పెద్దవాడు భరతుడు. ఈ భరతుడే భరత వంశానికి పేరు తెచ్చాడు. సగర మాంధాత్రాది సచక్రవర్తుల అంకసీమల నిలిపినట్టి సాధ్వి అని మనకి జాషువా గారు అన్నట్లుగా ఆ భరతుడి భరత వంశాన్ని నిలిపినటువంటి షట్చక్రవర్తులలో మహానుభావుడుగా ఈ మిగిలిన తొమ్మిది మంది కూడా ఆ తొమ్మిది ఖండాలకు సంస్థాపకులుగా ఉంటారండి. వంద మందిలో ఎనభై ఒక్క మంది మాత్రం బ్రాహ్మణత్వాన్ని పొందుతారు. మిగిలిన వారు ఉంటారండి. కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాదుడు, అవిహోభుక్తుడు, ద్రమీలుడు, చమసుడు, కరభాజనుడు, వీళ్ళందరూ కూడా బ్రహ్మ విద్యా విశారదులై లోకంలో వెలుగొందుతారు, బ్రహ్మ విద్యను పొందుతారు. వీళ్ళు ఇక్కడికి వచ్చారండి. విదేహుడు అనేటటువంటి ఆయన చేస్తున్న బ్రహ్మ యజ్ఞ వాటిక వద్దకు వచ్చారండి. ఆ విదేహుడు వాళ్ళని గౌరవిస్తాడు. గౌరవించినప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాడండి. ఆ ప్రశ్నలే మనకి చాలా గొప్పదైనటువంటి ప్రశ్నలుగా మనకి చెప్పబడుతున్నాయి. అందులో తొమ్మిది ప్రశ్నలు అడుగుతారు. ఆ తొమ్మిది ప్రశ్నల్లో ఒక్క ప్రశ్న మాత్రం సమయాన్ని అనుసరించి చెప్తున్నాను మీకు. భాగవతులు అంటే భక్తులు, వాళ్ళ యొక్క స్వభావం ఎలా ఉంటుంది అని. సర్వభూతమయుండైన సరసిజాక్షుడతడే తన ఆత్మయందుండుననువాడు, శంఖ చక్రధరుండంచు జనుడు వాడు భక్తి భావాభిరతుడు భాగవతుడు. సర్వభూతమయుడైనటువంటి పద్మలోచనుడు, శంఖము దాల్చి తన ఆత్మలో ఉన్నవాడే, విశ్వాసము కలిగిన వాడే, భక్తి ఆసక్తి కలిగిన వాడు భాగవతుడు, భగవంతుడు భక్తుడని మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. అయితే ఉద్ధవ గీతలో ఉద్ధవ గీతలో కృష్ణ పరమాత్మ చెప్తున్న దాంట్లో ఒక యదు మహారాజుకి ఈ యొక్క తత్వాన్ని చెప్తారండి. ఆ యదు మహారాజు దగ్గరికి ఒక యోగి వస్తాడు. ఆ యోగి ఆ యదు మహారాజుకి కొన్ని ఆధ్యాత్మిక విశేషాలు చెప్తాడు. చెప్తా ఆ యదు మహారాజుకి అంటాడు కదా ఆ యోగి, అయ్యా యోగి గారండి, మీకు గురువులు ఎవరండి అని అడుగుతాడు. నాకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు, వారి నుంచి నేను నేర్చుకున్నాను విజ్ఞానాన్ని అంటాడు. ఈ గురువులు వాళ్ళ నుంచి నేర్చుకున్నది సమయం చాలా తక్కువగా ఉంది కానీ చాలా ముఖ్యమైనటువంటిది. ఇందాక తొమ్మిది మంది యొక్క ప్రశ్నలు, ఈ ఇరవై నాలుగు మంది గురువుల యొక్క విశేషము అంటే ఒక యోగి ఒక ఇరవై నాలుగు ప్రకృతిలో ఉన్నటువంటి విశేషాల నుంచి కొన్ని విశేషాలు నేర్చుకున్నాడు ఆయన. మనం కూడా ప్రకృతిలో దేని నుంచైనా సరే పరిశీలనాత్మకంగా కానీ, గురువు వద్ద నుంచి కానీ, తండ్రి వద్ద నుంచి కానీ మనం నేర్చుకోవాలి. దేని నుంచి ఏది నేర్చుకున్నాడంటే ఆయన ఇరవై నాలుగు ఆయనకట గురువులు ఉన్నారట ఆ యోగికి. భూమి ఒక గురువు అట, గాలి, ఆకాశము, నీరు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, పావురము, కొండ చిలువ, సముద్రము, మిడుత, తుమ్మెద, ఏనుగు, తేనెటీగ, లేడి, తాబేలు, ముంగిస, లకుముకి పిట్ట, వాలుడు, కుమారిక, బాణాలు వేసేవాడు, పాము, సాలీడు, కందిరీగ. ఇవి నేను చదివాను మీకు సమయాన్ని అనుసరించి. అయితే వీటి నుంచి ఎలా నేర్చుకున్నారు ఆ గురువు, దేని నుంచి వీటి నుంచి ఎలా నేర్చుకున్నాడు ఆ గురువు, అది ఈ భాగవతంలో పదకొండవ స్కందంలో చాలా అద్భుతంగా చెప్పడం జరుగుతుందండి. ఇటువంటి ఏకాదశ స్కందంలో ఉన్న అద్భుత విశేషాలు చాలా సమయం పడుతుంది వివరణకి. ఇది మనకిచ్చినటువంటి సమయాన్ని అనుసరించి మీ ముందర నేను క్లుప్తంగా మాత్రమే ఉంచగలిగాను పరమాత్ముడి యొక్క దయతోటి. ఇటువంటి మన తెలుగు భాషా దినోత్సవ సభలో అంతర్భాగంగా భాగవత యజ్ఞంలో పదకొండవ స్కందం చెప్పే అవకాశము ఈ పెద్దాపురం గ్రామదేవత సన్నిధిలో ఈ యొక్క చక్కటి వేదిక మీద చెప్పే అదృష్టం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దాడి చంద్రశేఖరరావు గారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలతోటి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.
ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షులు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారిని సభనే ఆశ ఆశ ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నామండి. అధ్యక్ష పదవిని అలంకరించవలసిందిగా కోరుచున్నాం.